ఇక మాజీ సీఎం కేసీఆర్ కు అయోధ్య ఆహ్వానం. ఈ నెల ఇరవై మూడవ తేదీలో అయోధ్యలో జరిగే రామ మందిర ప్రారంభోత్సవానికి రావాల్సిందిగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ తరపున ఆహ్వానం పంపించారు. దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలకు, ముఖ్యమంత్రులకు, మాజీ ముఖ్యమంత్రులకు సహా ప్రముఖులందరికీ ట్రస్ట్ ఆలయ ప్రారంభోత్సవానికి ఆహ్వానిస్తున్న విషయం తెలిసిందే. దీంట్లో భాగంగా మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూడా ఆహ్వాన ఆహ్వాన పత్రం పంపించారు. అయితే ఆయనకు ఇటీవలే తుంటి ఎముక ఆపరేషన్ జరిగినందున కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం లేదని పార్టీ వర్గాలు కూడా వెల్లడించాయి. సో ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో ఆయురారోగ్యాలతోనే ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. తొందరగా ప్రజల్లోకి రావాలి, ప్రజల్లోకి వచ్చి పూర్తి స్థాయిలో కూడా ఆయన పూర్తిగా కూడా ప్రజాపక్షాన నిల్చుంటాడు. ఇక ఈ నెల ఇరవై ఐదున జాతీయ ఓటర్ దినోత్సవం. అదే రోజు జేఎన్టీలో అవగాహన సదస్సు. ముఖ్య అతిథిగా గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ హాజరు. రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్ వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మీరు ఓటు గురించి ఎంత చైతన్యపరుస్తున్నారో అదేవిధంగా పార్టీలకు సంబంధించి కూడా వాళ్ళు పంచే డబ్బు గురించి కూడా అంతే చైతన్యంగా మీరు రాజకీయ పార్టీలను కూడా మేల్కొల్పితే బాగుంటుంది అనేది ఎన్నికల అధికారి ఎవరైతే ఉన్నారో వికాస్ రాజ్ గారికి, ఆ కార్యక్రమానికి అతిథిగా హాజరయ్యే తమిళసై సౌందర్య రాజ సౌందర్యరాజన్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు టీవీ డిబేట్లలో లేకపోతే యాడ్స్ ఇతరత్ర కాదు, రాజకీయ నాయకులను మొదలుగా మార్చుర్రి, వాళ్ళని మార్చుర్రి. ఆ దొంగలను బయటికి వారైతే అంతా సెట్ అయిపోతుంది. ఈ తెలంగాణలో ఏంది అంటే అసలు సిసలైన ఏంది తెలంగాణకు సంబంధించి.